నమస్తే అండి. 3 రోజుల తర్వాత ఈ బుక్కు మళ్ళీ చదవబోతున్నాను. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఇలా దేశానికి సేవ చేయాలి, మంచి మాటలు చెప్పాలి, అందరినీ మంచి మార్గంలో నడపాలి అనే వాళ్ళల్లో 1000లో ఒక్కరే ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. తర్వాత ఇంకొక పేజీ చదువుతానండి, ధ్యానం గురించి. ఇది పూర్తిగా చదివేదాకా అందరికి తెలీదు. కొంచెం మనసు పెట్టి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వినండి. ఇది ఇంట్రెస్ట్తో పని కాదండి. మన ఆరోగ్యము మనమే చూసుకోవాలి. మన మైండ్ బాగుంటే మన బాడీ ఆటోమేటిక్గా బాగైపోతుంది. ఎప్పుడు మైండ్ డిస్టర్బ్ చేసుకుంటారో లేనిపోని అన్నీ వస్తుంటాయి. Sugar, high BP, low BP ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇది మైండ్ రిలాక్స్ కోసమే ఇలాంటివన్నీ చూడాలి. యూట్యూబ్లో ఎందరో చెప్తూ ఉన్నారు, అవన్నీ వింటుంటాను. వాళ్ళందరూ చెప్పే విని నేను కొన్నైనా పాటిస్తూ ఉంటాను. అది నా కోసము, ఎవరో చెప్పారని కాదు, అది మన కోసం. మనము మంచిగా ఉండాలి, మంచి మాటలు వినాలి. మీరు యూట్యూబ్లో ఇంకొక మాస్టర్ ఉన్నారు, ఆయన డాక్టరు సమీర్ అని. యూట్యూబ్లో డాక్టర్ సమీర్ అని కొట్టండి, వస్తుంది. తను డాక్టర్ అయ్యుండి భగవద్గీత ఎలా చెప్తాడు అంటే, నేను ఉదయం నుంచి సాయంకాలం దాకైనా వినేకి రెడీగా ఉంటాను, అంత బాగా చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. యూట్యూబ్లో వినండి. మన బాడీని మనం కాపాడుకోవాలి. మన నొప్పులు పక్క వాళ్ళు పడరు. కాకపోతే వాళ్ళు మన గురించి బాధపడే తప్పిస్తే మన నొప్పి మనమే పడాలి. అందుకే మనల్ని మనము కంట్రోల్ చేసుకొని మన ఆరోగ్యాన్ని చూసుకుందాము. ఈయన చేసేవన్నీ ఎంత ఆరోగ్యంగా ఉన్నారంటే, మా ఫ్యామిలీలో ఒక ఆయన, ఆయన నుంచే నాకు ఈయన గురించి తెలిసింది. ఆయనకి ఇంట్లో టెన్షన్లతో, ప్రెజర్తో షుగర్ వచ్చింది. షుగర్ వచ్చి ఇందులో చేరి మెడిటేషన్, యోగా ఇవన్నీ చేసేలోపు ఇప్పుడు ఆయనకి షుగర్ అనేదే లేదు. పండ్ల మీద పండ్లు తింటూ ఉంటాడు. ఎంత బాగా రెడీ అయిందంటే ఆయన్ని చూసే ఇంకా సాగదీసేది వద్దండి.
ఇంకా చదువుతాను. ఆ రోజు ధ్యానంలో ఇష్టదైవాన్ని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అవి అనుకుంటే మనము అనుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది బాబా భక్తులు మనసులో బాబా బాబా అనుకుంటూ ఉంటారు. అలా వారు కళ్ళు మూసుకొని ఆ దైవం ఒక్క నామాన్ని మనసులో స్మరిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వారి మనసు పని చేస్తూనే ఉంటుంది. అంటే మనసు పని చేయకూడదనే మనము ధ్యానం చేసేది. ఇప్పుడు ఇవి అనుకుంటూ ఉంటే మన మనసు పని చేస్తూనే ఉంది. పని చేయకుండా ఉండేదే మనకి ధ్యానములో ప్రత్యేకము. అది ఇలా అనుకుంటుంటే మనసు పనిచేస్తుందని. కాకపోతే స్టార్టింగ్లో మనకి ధ్యానం కుదరదు, ఆలోచనలు రాకూడదు అంటే మన ఇష్టదైవాన్ని అనుకుంటూ ఉంటే మనము ధ్యానంలోకి జారుకునే అవకాశం ఉంది. స్టార్టింగ్లో అలా చేసుకుంటూ పోతే తర్వాత అవి అవసరం లేదు, అలానే ధ్యానం కుదిరిపోతుంది. తర్వాత ఇంకా కొంతమంది వారి గురువుల దగ్గర మంత్రోపదేశం పొందుతారు. అంటే వారి గురువు గారు వారికి ఒక మంత్రాన్ని ఇచ్చి దాన్నే కళ్ళు మూసుకొని మనసులో జపించమంటారు. వారు ఏమంటారంటే, మా గురువు గారి దగ్గర నేను మంత్రోపదేశం పొందాను అంటారు. అలా గురువుల దగ్గర మంత్రోపదేశం పొందిన వారు ఏమి చేస్తుంటారంటే, కళ్ళు మూసుకొని గురువు గారు ఇచ్చిన మంత్రాన్ని మనసులో పదే పదే జపిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది జపమాల చేతిలో ఉంచుకొని పూసలు తిప్పుతూ అదే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. గమనిస్తే ఇక్కడ కూడా వారి మనసు పని చేస్తూనే ఉంది. అది ఇలా అంటూ ఉంటాము, అది మనసు పని చేయబట్టే మనం కదిలిస్తూ ఉంటాము. మంత్రోపదేశం కూడా అనుకుంటూ ఉంటే మన మనసు పని చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంటుంది. కానీ వారు కళ్ళు మూసుకొని చేస్తూ ఉండడం వల్ల ధ్యానం చేస్తున్నానని అనుకుంటారు. కానీ అది ధ్యానం కాదు. అది ఒక దేవుడు నామము స్మరిస్తుండామంతే, అది ధ్యానం అయితే అది కాదు. ఇంకా కొంతమంది తమ గురువు గారి సలహాను అనుసరించి కళ్ళు మూసుకొని తమ ఇష్ట దైవాన్ని యొక్క రూపాన్ని పైన పైనుంచి క్రిందకు, క్రింద నుంచి పైకి మనసులో ఊహించుకుంటూ ఉంటారు. గమనిస్తే ఇక్కడ కూడా వారి మనసు పని చేస్తూనే ఉంటుంది. కానీ వారు దైవం ధ్యానం చేస్తున్నానని అనుకుంటారు. కానీ వీటన్నిటిలో వారు వారి మనసును ఉపయోగిస్తున్నారు. అందుచేత అలా మనసు ఉపయోగించి చేసే సాధనను జపం అంటారు. అంతేగాని ధ్యానం అని అనరు. అవి జపము. దేవుణ్ణి స్మరించుకుంటూ ఈ పూసల్ని మనము జపమాలని చేసుకుంటూ ఉండేదంతా అది జపం అవుతుంది. అదైతే మెడిటేషన్ అవ్వదు, ధ్యానం అయితే కాదు. అది మనసు పని చేస్తూనే ఉంటుంది. పని చేయకుండా ఉండేదే ధ్యాన స్థితి. అందుకే పత్రిజీ ఏ నామం వద్దు, ఏ మంత్రం వద్దు, ఏ రూపం వద్దు అన్నారు. కారణం ఇవన్నీ జపాలు ఎందుచేతనంటే కళ్ళు మూసుకొని నామాన్ని జపిస్తే నామ జపం అంటారు, మంత్రాన్ని జపిస్తే మంత్ర జపం అంటారు, రూపం మీద దృష్టి ఉంచితే రూప జపం అంటారు. అలాగే మాట మీద దృష్టి ఉంచితే గైడింగ్ జపం అంటారు. అందుచేత గైడింగ్ అన్నది జపమే కానీ ధ్యానం కాదు అని తెలుసుకోవాలి. అందుచేత శ్వాస మీద ధ్యాస ఒక్కటే ధ్యానం అవుతుంది, కానీ ఇంకా ఏది ధ్యానం కాదు. మనసు మూస్తేనే ధ్యానం. అందుచేత తెలుసుకోండి, కళ్ళు మూసుకొని చేసే సాధనలన్నీ ధ్యానం కాదు, మనసు మూస్తేనే ధ్యానం అవుతుందని సంగతి అర్థం చేసుకోండి, తెలుసుకోండి. ధ్యానం అంటే మనసు ముయ్యాలి, మనసు పని చెయ్యని స్థితికి చేరుకోవాలి, అప్పుడే ధ్యానం చేస్తున్నట్టు. అలాగే గైడింగ్ చేసే వాళ్ళంతా ధ్యానం చేస్తున్నట్టు కాదు. కారణం ఈ గైడింగ్ చేసేవారు మాస్టర్ ఒక్క మాటలు మనసుతో వింటూనే ఉంటారు. అందుచేత గైడింగ్లో వారి మనసు పని చేస్తూనే ఉంటుంది. అందుచేత గైడింగ్ అన్నది మాట జపం అవుతుంది, కానీ ధ్యానం అవ్వదు. ఇంకొక రకంగా చెప్పాలంటే గైడింగ్ ధ్యానం కాదు, అది గైడింగ్ జపం. ఎప్పుడైనా మనము కళ్ళు మూసుకొని నిద్ర స్థితికి వెళ్ళిపోతేనే అది ధ్యానం అవుతుంది. మనసులో ఏమేమో అనుకుంటూ ఉంటే అది జపమే అవుతుంది, ఏమేమో కాదు. అంటే వీరంతా గైడింగ్ మెడిటేషన్ కాదు, గైడింగ్ జపం చేస్తున్నారని అర్థం చేసుకోండి.
అంతేకాదు, ధ్యానంలో పొందే శక్తి జపంలో పొందలేరు. ధ్యానంలో వచ్చినవన్నీ లాభాలు జపంలో రావు. ఒక రకంగా చెప్పాలంటే వారు ధ్యానం చేయనట్టే లెక్క. అందుచేత గైడింగ్ చేసేవారు ఏమాత్రం ప్రాణశక్తిని పొందలేరు. ఎందుచేతనంటే ధ్యాన స్థితిలోనే, అంటే మనసు పని చేయని స్థితిలోనే ఎవరైనా అపారమైన ప్రాణశక్తిని పొందగలరు. అంటే కాస్మిక్ ఎనర్జీ. ఇది జపము చేయాలండి. దైవ స్మరణ చాలా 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 మంచిది. కాకపోతే మెడిటేషన్లో మనం సైలెంట్గా ఉండాలి. వచ్చే ఆలోచనలను పక్కకు దొబ్బేయాలి. అది ఆయన చెప్పాను కదా, అది కోతి లాంటిది, మనసు ఒక దిక్కు కూర్చోదు. తాడేసి లాగి లాగి కట్టి పెట్టాలి శ్వాస మీద, అప్పుడే అది మాట వినేది. అదే నేనా అని చూసుకోవాలి. దాంతో పోటీ పడాలి మనసుతో. ఆ మనసుని తెచ్చి శ్వాస మీద పెట్టి ధ్యానంలో కూర్చోండి. మీరు ఎంత రిలాక్స్ అవుతారో నాకు చెప్పండి తర్వాత. ముఖం కూడా గ్లో వస్తుంది. అందుకే పత్రిజీ ఏ నామం వద్దు, ఏ మంత్రం వద్దు, ఏ రూపం వద్దు అని స్పష్టంగా చెప్పారు. అంటే వేటి మీద ధ్యాస వద్దు అని చెప్పారు. కానీ పత్రిజీ గారు చెప్పింది అర్థం కాని వారు వాటి మీద కాకుండా మాట మీద ధ్యాస పెట్టిస్తున్నారు. అలా మాట జపం చేస్తూ గైడింగ్ మెడిటేషన్ అని పేరు పెట్టి ధ్యానం చేయిస్తున్నామని చెబుతున్నారు. కానీ వారు చేయించేది జపమే కానీ ధ్యానం కాదన్న సంగతి తెలుసుకోవాలి. ఎందుచేతనంటే మనం ఏమి చేసినా మన శ్రమ వృధా కాకూడదు, మనం జీవితాన్ని నష్టపోకూడదు. మనం కష్టపడి చేసినప్పుడు ఫలితం రావాలి. ఫలితం రాని సాధనల వల్ల ప్రయోజనం ఉండదు. అందుచేత కాస్త మీ వివేకాన్ని ఉపయోగించండి. ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడం కాదు, కళ్ళు మూసుకొని ఏదో చేయడం కాదు. ధ్యానం అంటే కళ్ళు మూసుకున్న తర్వాత ఏమి చేయకపోవడమే. అంటే మనము కళ్ళు మూసుకుంటానే ఒక కాలవురికి మనకి అంతర్దృష్టి కనపడుతూ ఉంటుంది. చెట్లు, కొండలు, నీళ్లు ఇవన్నీ కనపడుతూ ఉంటాయి. మనం అబ్జర్వ్ చేయాలి.
ధ్యానం అంటే కళ్ళు మూసుకున్న తర్వాత ఏమీ చెయ్యకపోవడం అంటే శరీరం కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలే కాదు, మనసు కూడా పని చేయకూడదు అన్న సంగతి తెలుసుకోవాలి. లేకపోతే నష్టపోయేది మనమే. ఫలితం లేని సాధన వృధా ప్రయాస అవుతుంది అని తెలుసుకోవాలి. అందుచేత పత్రిజీ చెప్పినట్లు శ్వాస మీద ధ్యాస ఉంచుదాం, సరైన ధ్యానం చేద్దాం. ఈరోజు ఇంతవరకు చెప్తానండి, ఇంతవరకు చాలు. నెక్స్ట్ చెప్తాను. సరైన ధ్యానం అంటే మనము కండ్లు మూసుకొని ఇలా పెట్టుకొని, కాళ్ళు చక్రం ఆకారంలో పెట్టుకొని, భ్రూమధ్యమున దృష్టి పెట్టి, శ్వాస మీద ధ్యాస పెట్టి ఆరాంగా కూర్చుందాం. చైరైనా పర్వాలా, మంచమైనా పర్వాలా, కిందైనా పర్వాలా, పద్మాసనమైనా పర్వాలేదు, వజ్రాసనమైనా పర్వాలేదు, ఏ ఆసనమైనా సుఖాసనం వేసుకొని ఆరాంగా కూర్చోండి. మీకు ఎంతసేపు అవద్దు అంతసేపు కూర్చొని కళ్ళు తెరిచి చూడండి. ఎంత హాయిగా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఇవి నెక్స్ట్ వీడియోలో మన బాడీలో ఎన్ని చక్రాలు, ఆ చక్రాలకే అధిపతులు ఎవరు, బ్రహ్మరంధ్రం నుంచి మూలాధార చక్రం దాకా ఏ దైవంది, అవన్నీ నేను చెప్తాను. మన బాడీ ఒక ఆటోమేటిక్ మిషన్, అది ఎన్నో ఎన్నో ఉన్నాయి. ప్రకృతి మొత్తం కలిస్తే మన బాడీ, అది మనకి తెలీదు. మన బాడీని హింసించుకుంటూ ఉంటాము. కోపం వస్తే అన్నం తినము, కోపం వస్తే పోయి డ్రింక్ వేస్తారు మగోళ్ళు అయితే, మనమైతే అన్నం తినం. అవన్నీ కూడా మన బాడీని హింసిస్తే అది మనకి చాలా పాపము. మనకి లోపల ఒక ఆత్మ, ఆత్మ అనేది పరమాత్ముడు, ఆయన ఉండబట్టే మనం బ్రతుకుండేది. అది అర్థం చేసుకోకుండా మన బాడీని హింసీకూడదు. మనం ఎవరూ హింసీకూడదు, మనం మనమే కూడా హింసించుకోకూడదు. అది చాలా పాపం. సరే అండి, ఏమైంది వేదాంతాలు చెప్తుంటుంది అనుకోకండి. ఇవన్నీ నేను తెలుసుకున్నవి, తెలుసుకొని ఎంతో రిలాక్స్గా ఉన్నాను. ఉంది మనిషి అన్నాక కోపాలు అన్నీ ఉంటాయి. కాకపోతే మనము ఆ కోపాల్ని తట్టుకునే శక్తి, ఆవేశపడకుండా ఆత్రం పడకుండా ఉండే శక్తి ఇస్తుంది ఇవన్నీ. అంతే అండి. అవి ఉంటే చాలు కదా, ఆరాంగా ఉండొచ్చు కదా.